నంద్యాల రామ్నాథ్ థియేటర్ ఎదురుగా భారీ అగ్ని ప్రమాదం. జేబీ ఎలక్ట్రికల్ షాప్ పూర్తిగా దగ్ధం. కోటి రూపాయల వరకు నష్టం జరిగిందని యజమాని వెల్లడి. మంటలు అదుపులోకి తీసుకొచ్చిన అగ్నిమాపక సిబ్బంది. ప్రాణ నష్టం లేదని సమాచారం. నంద్యాలలో రామ్నాథ్ థియేటర్ ఎదుట ఉన్న జేబీ ఎలక్ట్రికల్ షాప్‌లోభారీ అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగినట్లు అనుమానం. అగ్నిమాపక సిబ్బంది సమయానికి చేరుకుని మంటలు అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదంలో కోటి రూపాయల వరకు నష్టం జరిగిందని షాప్ యజమాని తెలిపారు. ప్రాణ నష్టం జరగకపోవడం ఊరట కలిగిస్తోంది.
ఏ వాటర్ దాంట్లో పైప్లో లేదా సార్?
నా మాస్క్ ఉంటే అందుకన్నా పెద్దవి ఏమన్నా మంచి ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా ఏమో అంటే లోపల పోవడానికి లేదు, దెంగుతుంది.
అలా లోపల అంటుకుంది రండి, లోపల అంటుకుంది మళ్ళీ
ఫుల్ స్టార్ట్ అయింది, నా పైప్ తీసుకురా.
ఎక్కువైందా?
మంట ఎక్కువ.
ఆ టార్చ్ తెగిపోన్నా బాగుంది. నేను దిగిపోదా అనుకుంటున్నా. ఏమన్నా పైన ఏమో ఒకటే పోతుందట.
మొత్తం కాలినాయి. లైట్ రాదనే.
శివలు శివలేస్తుంది.
అవును,
మొత్తం కాలినాయి. ఏం రాదు ఇక్కడ, कुछ भी हाथ में नहीं आएगा, कुछ भी बेचने के लिए पूरा खत्म,
లైట్ లైట్ వస్తాయి. అబ్బా, లైట్ పెట్టు.
ఏం కానొస్తుంది?
ఈ లోపల అన్ని ఎలక్ట్రికల్ వస్తుంది కదా, అందుకే స్మెల్ ఉంటుంది ఫుల్గా.
कोई हाथ में नहीं आएगा माल, सारा पूरा चला गया।
లోపల ఉంది. ఏ పోతుండు, ఆగు, తొందరపడకు. పొద్దు.
ऐसा हुआ यार, समझ में नहीं आ रहा हमको खुद को भी।
కరెంట్ ఎక్కడుందన్న ఇక్కడ? కరెంట్ ఏది షార్ట్ అయినట్టు లెక్క?
ఈడ ఇదిరు ఉంది బోర్డు, ఈడ ఉంది ఈడ.
బోర్డు షార్ట్ అయిందా?
ఏమో తెలుసు, అదే అర్థం కాల. బోర్డు ఒకటే బోర్డు ఉంది ఈడ, మన పది బోర్డు కూడా లేవు ఈడ.
ఓకే, రైట్, కొంచెం.
నా మాది జేబీ ఎలక్ట్రికల్ షాపు. కింద మేము కస్టమర్ కి మెటీరియల్ తీస్తా ఉన్నది, పైన ఐటమ్ ఉన్నది. దానికి మా తమ్ముడు పైన ఐటమ్ తీసి దానికి వస్తే మొత్తం పొగ పొగ ఉంది.
ఎన్ని గంటలకు జరిగిందన్నా?
అది నా నాలుగు నాలుగు పదికి నా పైన వచ్చినాడు మావాడు సామాన్ తీసుకుదానికి. ఈడ మొత్తం కింద వరకు పొగ పొగ ఉంది. ఈడ మేము పైన ఏమైనా బకెట్ తో నీళ్ళు కొడతాం ఏమైనా చూస్తే కూడా అసలు ఈడ లోపలికి పోవడానికి లేదు, అసలుకి మంట ఫుల్ ఉంది.
దేని వల్ల ఫైర్ అయిందన్నా ఇది మొత్తం?
అది ఏం వల్ల అయిందో నాకైతే తెలియదు నా అసలు.
ఓకే.
కింద మేము మెటీరియల్ తీస్తున్నాము, పైన మెటీరియల్ తీయడానికి మా తమ్ముడు వస్తే మొత్తం ఈడ పొగ పొగ ఉంది. అసలు అర్థమే కాలేదు, ఎట్లా కాలేదు ఏం కదా తెలియదు అసలు.
ఎంత నష్టం ఉండదు? ఎంతవరకు నష్టం ఉండొచ్చు?
అన్న అది కోటిన్నర పైన ఉంది అన్న.
కంప్లీట్ ఇచ్చారా? ఏమేమి ఉన్నాయో వస్తువులు సంబంధించింది?
మొత్తము ఎలక్ట్రికల్ మెటీరియల్, తర్వాత శానిటరీ మెటీరియల్, తర్వాత ఇది వైరు, తర్వాత అన్ని స్విచెస్ ఐటమ్స్ మొత్తం, అంటే ఇంటికి సంబంధించి మొత్తం ఐటమ్ పైన ఉంది.
ఓకే సార్, అంటుకుందంటే కూడా.
vvd news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvd news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.